Welcome to T R V news. Telangana పాటకు ప్రాణం పోసిన ఉద్యమకారుడు నేర్మాణ కిషోర్. తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక కళాకారులు కరీంనగర్ జిల్లాలో నేర్నాల క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ అమరవీరులు వారు చేసిన త్యాగాలను, తెలంగాణ ఏర్పాటు కోసం ప్రాణత్యాగాలు ఏ విధంగా చేశారో కళ్లకు కట్టినట్టుగా చిత్రీకరించే దచ్చన్న దారిలో పూల వయ్యారిలో అనే పాటను తెలంగాణ ప్రజలు ఆదరించే విధంగా రూపొందిస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో మరియు ఘట్కేసర్ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున విడుదల చేస్తామని, ఈ పాటలో తెలంగాణ కోసం అమరుడైన సిరిపురం యాదన్న పాత్రలో ఘట్కేసర్ ప్రాంతానికి చెందిన వరికుప్పల రాకేష్ పోషించారు. తెలంగాణ కోసం అమరుడైన కానిస్టేబుల్ కిష్టయ్య మరియు చిన్నపిల్లల సన్నివేశం ప్రజలను ఆకట్టుకునే విధంగా ఉంటుందని ప్రముఖ గేయ రచయిత నేర్నాల కిషోర్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఈ పాటలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ వేషధారణలో ఏడీఎంఎస్ శివాజీ నటిస్తున్నారు. కొరియోగ్రఫీ డిఓపి శాంతిరాజ్, సీనియర్ కళాకారులు కోడి వెంకట్, నమిళ్ల రాజేశ్వరరావు మరియు K Srinivas Reddy, O Srinu, K Satyam, R Saidulu తదితర ప్రాం పాత్రలు పోషించారు. కళాకారులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటాలు, నిరాహార దీక్షలు, నిరసనలు, ధర్నాలు, ఉద్యమ స్ఫూర్తి, కళాకారుల ధూమ్ధాం లాంటి కార్యక్రమాలలో కళ్లకు కట్టినట్లు నటిస్తున్నారు.